ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. రోహిత్ భేష్ మిట్స్లో కంపెనీ స్థాపించిన విద్యార్థి. విదేశీ విద్యపై అవగాహన గోల్డెన్ వ్యాలీలో ఏర్పాటు. మేనేజ్మెంట్ రంగంలో అవకాశాలు పుష్కలం. శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాలలో వక్తల వెల్లడి. Madanapalle Institute of Technology and Science కళాశాల బీటెక్ నాల్గవ సంవత్సరం సిఎస్సి సైబర్ సెక్యూరిటీ చదువుతున్న దేశాయ్ రోహిత్ రెడ్డి మిట్స్ స్టార్టప్ సెల్ కింద గ్యాంట్రిక్స్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ కళాశాలలో స్థాపించినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు. ఈ కంపెనీ ద్వారా వ్యాపారం నిర్వహించడంతో పాటు అప్లికేషన్లను అభివృద్ధి చేయడం, వెబ్సైట్లు తయారు చేయడం ప్రారంభించినట్లు స్పష్టం చేశారు. ఇందులో భాగంగా కళాశాలలోని విద్యార్థులు, అధ్యాపకుల ప్రయోజనం కోసం స్టూడెంట్ మిత్ర యాప్ ని విడుదల చేసినట్లు వెల్లడించారు. ఈ యాప్ ద్వారా ఫోటోకాపీ షాపుల వెలుపల వేచి ఉన్న సమయంలో గణనీయమైన సమయం వృధా కాకుండా చేయడానికి విద్యార్థులు, అధ్యాపకులు సహా వినియోగదారులు తమకు అవసరమైన పీడీఎఫ్ ఫైళ్లను ఈ యాప్ ద్వారా అప్లోడ్ చేయవచ్చని, అంతేకాకుండా ఈ ఫోటో కాపీకి అయ్యే ఖర్చును అప్పటికిప్పుడే లెక్కించి ఈ యాప్ ద్వారా నే డబ్బు ఆన్లైన్ చెల్లింపు చేయవచ్చని వివరించారు. రోహిత్ రెడ్డిని N I R F coordinator doctor K Arul Kumar, startup and incubation cell coordinator Ajit G Joshi, కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj అభినందించారు. గోల్డెన్ వ్యాలీ ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లో విద్యార్థులకు అతిథి ఉపన్యాసం నిర్వహించారు. ఐవీవై ఓవర్సీస్ అధినేత జి నానాజీ మురళి ఆధ్వర్యంలో విదేశీ విద్యావకాశాలపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో విదేశాల్లో విద్యను అభ్యసించే మార్గాన్ని వివరించారు. కార్యక్రమంలో incharge principal doctor Madhusudan Nayak, B S model school director N P Rao, Golden Valley integrated campus director doctor Ravindra Nayak పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం ఎంబీఏ విద్యార్థులకు స్వాగత్ టుకెట్ ఫోర్ ఓరియంటేషన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా రాచవీడు పిరమిడ్ ధ్యాన కేంద్ర ఫౌండర్ డి సతీష్ కుమార్, విశిష్ట అతిథిగా A M academy C E O doctor S Ahmed Basha హాజరయ్యారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ ప్రపంచంలో కెల్లా భారతదేశంలో యువత అధికమని, క్రమశిక్షణ, అంకిత భావంతో అనుకున్న లక్ష్యాన్ని సాధించి తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని సూచించారు. మేనేజ్మెంట్ రంగంలో అత్యధిక వేతనంతో కూడిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయని, యువత మేధోసంపత్తిని పెంపొందించుకుని ఉద్యోగ అవకాశాలను సృష్టించాలని పిలుపునిచ్చారు. డాక్టర్ అహ్మద్ భాష మాట్లాడుతూ మేనేజ్మెంట్ రంగంలో డిజిటల్ రంగం కీలక పాత్ర పోషిస్తోందని, ప్రతి విద్యార్థి ప్రభుత్వం అందిస్తున్న సహకారాన్ని వినియోగించుకుని పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తూ పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని అభిప్రాయపడ్డారు. ఈ రంగంలోని విద్యార్థిని విద్యార్థులు పోటీ తత్వాన్ని ఎదుర్కొని కమ్యూనికేషన్ స్కిల్స్ ను పెంచుకోవాలని, సీనియర్ల సలహాలు తీసుకుని నిరంతర కృషితో లక్ష్యాన్ని చేరుకోవాలన్నారు. శ్రీ సాయి విద్యాసంస్థల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ ఈ కళాశాలలో విద్యార్థులకు వంద శాతం ఉద్యోగ అవకాశాల కోసం అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నామని, అకడమిక్ అంశాలతో పాటు సెమినార్, వెబినార్, కమ్యూనికేషన్ స్కిల్స్ వంటి అంశాలపై అవగాహన కల్పించడానికి ప్రత్యేక శిక్షణ కల్పిస్తున్నామని తెలిపారు. ఉత్పాదక రంగంలో భారతదేశం ప్రపంచ దేశాలకు పెట్టుబడుల స్వర్గధామంగా ఉందని, అందువల్ల ఈ రంగంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కువన్నారు. E commerce, accountancy, business, banking, marketing వంటి పలు విభాగాల్లో మేనేజ్మెంట్ పాత్ర కీలకమని స్పష్టం చేశారు. కార్యక్రమంలో వారితో పాటు principal doctor V Balaji, management విభాగాధిపతి ఇంతియాజ్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.